సిద్దిపేట జిల్లా గజ్వెల్లి శ్రీ వాసవి పరమేశ్వర ఆలయంలో ఆషాఢ మాసం పూజలు అమ్మవారికి శాకాంబరి అలంకరణ గోరెంటాకు సమర్పణ కార్యక్రమాలకు ఆలయం అయ్యింది శనివారం ఆర్య వైశ్య నాయకులతో కలిసి నాచారం దేవస్థానం డైరెక్టర్ ఆర్య వైశ్య మహాసభ గజ్వెల్ మండల అధ్యక్షుడు జగ్గయ్య గారి శేఖర్ గంగిశెట్టి వెంకటేశం మాట్లాడుతూ శ్రీని వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి అనుగ్రహంతో అందరూ బాగుండాలని ఆషాఢమాస వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి ప్రత్యేక పూజల్లో భాగంగా ఆదివారం రోజు ఉదయం నుండి ఆలయంలో విశేష పూజలు సామూహిక వాసవి పారాయణం భగవద్గీత పారాయణం వాసవి మాతకు శాకాంబరి మాతగా అలంకరణ గోరెంటాకు సమర్పణ చేసి భక్తులు తీర్థప్రసాదాలు మహా అన్నదాన ప్రసాదం అందజేసే కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున కుటుంబ సభ్యులతో కలిసి అందరూ పాల్గొని వాసవి కన్యక పరమేశ్వరి అమ్మవారి కటాక్షాలు పొందాలని ఆయన కోరారు ఈరోజు రేపటి కార్యక్రమానికి అమ్మవారికి శాకాంబరి అలంకరణ ఉదయం ఎనిమిది గంటలకు అమ్మవారికి అభిషేకం పంచామృత అభిషేకాలు మరియు తొమ్మిది గంటల గోపూజ పది గంటల నుంచి అమ్మవారి అలంకరణ మరియు పారాయణం మరియు భక్తుల సహకారంతో అందరి సహకారంతో వైశ్య సోదరులందరి సహకారంతో ఈ కార్యక్రమం శాఖాంబాయి ఘనంగా మహిళల సహకారంతో అందరి సహకారంతో ఘనంగా జరుపుతారు ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ సహకరించిన దాతలకు భక్తులు అందరికి పేరు పేరున వారికి కృతజ్ఞతలు సహకరించాలని రేపు కార్యక్రమం అందరూ వచ్చి విజయవంతం చేయాలని కోరుతున్నాం జయ వాస్త వాసవి మనము రేపు వైశ్య సోదరులందరూ మన వాసవి మాతకు శాకా శాకాంబరి అలంకరణ చేస్తున్నాం కనుక అందరూ వచ్చి విజయవంతం చేయాలని వైశ్య సోదరులందరికీ మనవి జై వాస్తవి జై జై వాసవి